స్వాగతం అండి అందరికీ జిఆర్ఈ ప్రాపర్టీస్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు కేవలం 17 లక్షల రూపాయలకు ఒక ఇండ్లు అమ్మకానికి వచ్చిందండి. 14 అడుగుల వెడల్పు, 35 అడుగుల పొడవుతో 25 అడుగుల వెడల్పు ఇంటి ముందర రోడ్ అండి. మరి మన కార్ మన ఇంటి ముందర పార్క్ చేసుకోవచ్చండి. ఉత్తరముఖం అండి ఇండ్లు. ఇండ్లు అయితే మనకు డీఫారం అండి. మన పేరు మీద పన్ను మార్చుకోవచ్చు. మన పేరు మీద ఇంటి పన్ను, నీటి పన్ను, కరెంటు మీటర్ అన్నీ కూడా మన పేరు మీద మార్చుకోవచ్చండి. పంచాయతీ వారికి పన్ను కట్టాలి. మరి ఇండ్లు అయితే మనకు పాత ఇండ్లైనా కూడా చాలా బాగుందండి ఇండ్లు. మరి ఎంటర్ అయితేనే మనకు ఒక పంచి వచ్చేసిందండి. మరి పైకి వెళ్ళటానికి తాపలు వచ్చేసాయి. రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వచ్చేసింది. దానికి ఒక మంచి కిటికీ కూడా వచ్చేసిందండి. మరి నీళ్ళ మోటార్ కూడా ఉందండి ఇంటికి. మనం ఎంటర్ అయితానే మనకు ఒక హాల్ వచ్చేసిందండి. హాల్లో ఒక మంచి పిఓపి. మరి హాల్ నుంచి స్ట్రైట్గా మనం ఎంటర్ అయితానే ఒక కిచెన్ వచ్చేసిందండి.
ఏదిరా?
కిచెన్లో కూడా మనకు మోడర్న్గానే వుడ్ వర్క్ అంతా వచ్చేసిందండి. మరి ఇండ్లు మనం తీసుకొని మనం ఉండాలనుకుంటే ఇంటిని కొంచెం చిన్న చిన్న రిపేర్లు చేసుకొని మనము పెయింటింగ్ చేయించుకుంటే ఇండ్లు చాలా బాగుంటుందండి.
అవును. ఎందుకురా? దేంట్లో, ఇన్స్టాగ్రామ్ లోనా, ఫేస్బుక్ లోనా?
మరి తక్కువ రేట్లో కావాలనుకునే వాళ్ళకు మంచి అవకాశం అండి. మళ్ళీ మనకు ఇక్కడ ఒక బాత్రూమ్ వచ్చేసిందండి.
వాట్సాప్ లో వస్తుంది.
మంచి స్పేసియస్ బాత్రూమ్ అండి. హాల్ అయితే చాలా పెద్దదిగానే ఉందండి.
వస్తుంది కదా, ఎందుకు రాదు వాట్సాప్ లో?
మరి ఎంటర్ అయితేనే మనకు ఒక బెడ్రూము విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చేసిందండి. మనకు లోపల చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉంటాయండి.
చూస్తాలేనా, రెండుసేపు చెక్ చేస్తా.
ఇవన్నీ చేసుకుంటే కనుక మనకు తక్కువ రేట్లో రోడ్డుకు అతి సమీపంలో మంచి వసతులతో మనకు ఇండ్లు అమ్మకానికైతే ఉందండి. మరి కావాల్సిన వాళ్ళు జిఆర్ఈ ప్రాపర్టీస్ వారికి ఫోన్ చేయండి. తీసుకెళ్లి చూపించి మీకు తక్కువ రేట్లో ఇండ్లు ఇప్పిస్తానండి. మరి దీని ఇంటికి గవర్నమెంట్ వారు ఇచ్చిన డీ ఫారం కూడా ఉందండి పట్టా. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మన పేరు మీద పన్ను కూడా మారిపోతుందండి. చూసారా, ఇండ్లు 3 ఇండ్లు ఉన్నాయి ఒకటే చోట. అందులో 2 ఇండ్లు ఉన్నాయండి అమ్మకానికి. ఇటు పక్క చూసారా, ఇదేనండి బైపాస్ రోడ్డు. ఎంత దగ్గర అంటే అక్కడ ఆటో దిగి ఇట్లా ఇంటికి వెళ్ళవచ్చు అండి మనము. కావలసిన వాళ్ళు జిఆర్ఈ ప్రాపర్టీస్ వారికి ఫోన్ చేయండి.